అందరికీ నమస్కారం అండి. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. రేపు నాలుగు సినిమాలు కొత్త రిలీజ్ అవుతున్నాయి. అందులో ఆది గారు నటించిన సంబాల, రెండు ఛాంపియన్ శ్రీకాంత్ గారి కొడుకు నటించిన ఛాంపియన్ మూవీ, ఇంకా రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. నేను చెప్పేది ఏంటంటే, ఒక డైరెక్టర్ ఆ చిత్రంలో నటించిన హీరో కానీ నటీ నటుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, మనం సంవత్సరం పొడుగు చదివిన చదువుకి ఒక ఎగ్జామ్ డిసైడ్ చేసినప్పుడు ఆ ఎగ్జామ్ రాసిస్తున్న వ్యక్తి దగ్గర మనం వెళ్ళి, అరే నువ్వు ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు, నువ్వు ఫెయిల్ అవుతావు అంటే వాడు ఎంత బాధపడతాడో, అలాగే మూవీ తీసిన డైరెక్టర్ కానీ అందులో నటించిన హీరో హీరోయిన్ కానీ నటీమణులు కానీ అంతకన్నా ఎక్కువగా బాధపడతారండి. ఎందుకంటే వాళ్ళ కష్టం అందులో ఉంటుంది. వాళ్ళు ముందుకు వెళ్ళడానికి మనలాంటి వాళ్ళు చేయి అందించాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే, అది ఇండస్ట్రీ లోపమా లేకపోతే మన జనాల్లో ఉండే లోపమా అర్థం కాదు. ఒక సినిమా తీయాలంటే అందులో డైరెక్టర్ కష్టం, అలాగే హీరో హీరోయిన్ల కష్టం చాలా ఉంటుంది. మనం మహా అయితే రెండు గంటలన్నర లేదా మూడు గంటలు కూర్చుని ఆ స్టోరీలో కథను మర్చిపోయి వాళ్ళు యాక్ట్ చేయలేదు, హీరోని సరిగ్గా యాక్ట్ చేయలేదు ఇవి ఆలోచిస్తాం. కానీ ఆ కథ ఇంతలా ఆలోచించారు, అసలు ఏముంది అని ఆలోచించకుండా ఏదో బయటకు వచ్చేసి సినిమా ఫ్లాపు పోయింది, హీరో కానీ హీరోయిన్ కానీ బాగా నటించలేదు, డైరెక్టర్ కూడా సరిగ్గా తీయలేదు అని ఈజీగా చెప్పేస్తారు. మీరు చెప్పే మాట వాళ్ళ జీవితాన్ని ఎంత దారుణంగా వెనక్కి గెంటేస్తారంటే చాలా దారుణంగా గెంటేస్తాయి. దానికి తోడు మన యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఆ సినిమా అంతకన్నా దారుణంగా తయారు చేస్తున్నారు. సినిమా చూడండి, చూడనివ్వండి, మధ్యలో మీరు రివ్యూ ఇవ్వద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే రివ్యూ కూడా చాలా ఘోరంగా ఉంటుంది. మూడు గంటల సినిమానా కనీసం మనుషులకు ఉండే ప్రశాంతత కూడా అదే కదా.